ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో వరుస విజయాలతో జోరు మీదున్న భారత మహిళల హాకీ జట్టు మరో సంచలనం సృష్టించింది. ఒలింపిక్ రజత పతాక విజేత చైనాను చిత్తు చేసిన మన అమ్మాయిలు వరుసగా నాలుగో విజయంతో సెమీస్కు దూసుకువెళ్లారు. శనివారం జరిగిన మ్యాచ్లో భారత్ మూడు సున్నాతో చైనాను ఓడించింది. నాలుగు మ్యాచ్ల నుంచి ఎనిమిది పాయింట్లతో టేబుల్ టాపర్గా నిలిచింది. సంగీత కుమారి, కెప్టెన్ సలీమా టేటే, దీపిక గోల్స్ సాధించారు. లీగ్ దశలో ఆదివారం జరిగే ఐదో ఆఖరి మ్యాచ్లో జపాన్తో భారత్ తలపడనుంది. ఆట ఆరంభం నుంచే అటాకింగ్ గేమ్తో భారత్ విరుచుకుపడడంతో చైనా డిఫెన్స్కే పరిమితమైంది. తొలి నిమిషంలో భారత్కు వరుసగా పెనాల్టీ కార్నర్లు లభించినా గోల్స్ మాత్రం చేయలేకపోయింది. తొలి క్వార్టర్లో చైనా కూడా పెనాల్టీ కార్నర్ సాధించినా భారత్ సమర్థంగా అడ్డుకుంది. ఇక రెండో క్వార్టర్లో మనీషా ఫ్లిక్ను చైనా కీపర్ అడ్డుకోవడంతో గోల్ చేసే అవకాశం చేజారింది. దీంతో ఫస్ట్ హాఫ్ గోల్లెస్గా ముగిసింది. అయితే మూడో క్వార్టర్లో సమన్వయంగా ముందుకు సాగిన భారత్ తగిన ఫలితాన్ని సాధించింది. మిగతా మ్యాచ్ల్లో జపాన్ రెండు ఒకటితో మలేషియాను, కొరియా నాలుగు సున్నాతో థాయిలాండ్ను ఓడించాయి.